ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు నామంలో మీకు శుభములు. అయితే ఎప్పుడైనా ప్రతి మనిషి ఎప్పుడు దుఃఖంలోనే ఉంటున్నాడు, ఎప్పుడు విచారంలోనే ఉంటున్నాడు, ఎప్పుడు నిరాశలోనే ఉంటున్నాడు, ఎప్పుడు నిస్పృహలోనే ఉంటున్నాడు. కానీ మనిషికి సంతోషం అనేది లేదు. ఎందుకు సంతోషం లేదంటే వారి హృదయ వాంఛలు మరి తీరలేకపోతుంది. ఈరోజు పరిశుద్ధ లేఖనం నుండి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథంలో ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనము మనము చూచినట్లయితే, యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అయితే మనము దుఃఖంలో ఉన్న వారికి, విచారంలో ఉన్న వారికి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని బట్టి సంతోషించుము, నువ్వు యెహోవాని బట్టి సంతోషించుము, నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తుని బట్టి సంతోషించుము. అయితే నీ హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు, నీ హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు, నీ కోరికను సిద్ధింపచేస్తాడు. ప్రియమైన వాళ్ళరా, ఇరవై కీర్తన నాలుగో వచనం ప్రకారము నీ యొక్క కోరికను ఆయన సిద్ధింపచేశాడు. కానీ నువ్వు చేయవలసింది ఒకటే, దేవుని బట్టి సంతోషించుము, దేవుని బట్టి అతిశయించుము. ప్రియమైన వాళ్ళరా, ఎంత విచారమైన కొట్టివేయబడుతుంది. అదేవిధంగా ఐదో వచనంలో, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనకు నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. అంటే నీ మార్గము యెహోవాకు అప్పగించుము. నువ్వు అప్పగించినట్లయితే నిన్ను నీ కార్యాన్ని ఆయన చేస్తాడు, నీ కార్యాన్ని ఆయన సఫలం చేస్తాడు. కాబట్టి నీకు ఉద్దేశంలో మరి యాభై ఐదో కీర్తన ఇరవై రెండవ వచనంలో మరి నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడనగా ప్రతి ఒక్కరి భారము అలాగే తన మీద పెట్టుకోవడం కాదు, కానీ దేవుని పాద సన్నిధిలో మనం మోసినట్లయితే ఆయన మన భారాన్ని తీరుస్తాడు. కాబట్టి దేవుని బట్టి సంతోషించినట్లయితే మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.